నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఆలుగడ్డ టమాటా పులుసులాగా ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి దగ్గరికి చేసుకోవచ్చు, పులుసులాగా చేసుకోవచ్చు, మరి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కూరగాయలు మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలాగ టమాటా ఆలుగడ్డ మాత్రమే ఉన్నప్పుడు చేసుకునే రెసిపీ ఇది. బ్యాచిలర్ దగ్గర నుండి అందరూ ఈజీగా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను నేను ఇక్కడ. పచ్చివే అలా పొట్టు తీసి కట్ చేసి పెట్టాను శుభ్రంగా కడిగి. నాకు 4-5 టమాటాలు కూడా అలాగే తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు పక్కన పెట్టుకొని కర్రీ ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి అది కొంచెం వేడైన తర్వాత దానికి తగినంత ఆయిల్ వేసుకున్నాను. 4-5 పావులు ఆయిల్ వేసి ఇప్పుడు అది వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు అన్నీ కలిపినవి పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. కొంచెం కర్రీ ఎక్కువ కావాలని 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకొని అలాగా 2 లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసాను. ఇది ఈజీ ప్రాసెస్లో ఇది ఒకటి రుచిగా ఉంటుందన్నమాట ఈ విధంగా వేసుకుంటే. ఇప్పుడు ఉల్లిపాయలు త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. తగినంత సాల్ట్ వేసాను. 2 రెబ్బలు కరివేపాకు వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఈ విధంగా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఇలాగ చేసుకోవచ్చు. కూరగాయలు ఏం లేనప్పుడు కూడా ఇలాగ చేసుకొని తినొచ్చు. మనకు చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకునే రెసిపీ. ఒక స్పూన్ పసుపు వేసాను. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి మొత్తం కూడా. అలా కలుపుకున్నాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను, చిన్న స్పూన్తో, కొంచెం ఎక్కువ మసాలాలు లేకుండా. ఇది ఒక స్పూన్ అంతా మసాలాలు ఇంట్లో తయారు చేసింది, కొబ్బరి అవన్నీ. ఇది ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి అలా కలుపుకుందాం. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే రెసిపీ ఇది. ఆలుగడ్డ టమోటా మనకి ఉల్లిపాయలు అయితే 70% ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచిన ఆలు టమాటా ముక్కలు వేసాను. ఒకసారి వేసుకున్నాక కలుపుకోవాలి. ఆలుగడ్డలు ఎప్పుడైనా మనం కట్ చేసిన తర్వాత నీటిలో కొద్దిసేపు ఉంచుకోవాలండి. ఈ విషయం చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్లో. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. అలాగే అడుగు పట్టకుండా మధ్య మధ్యలో చూసి కలుపుతూ ఉండాలండి. ఈ విషయాన్ని గమనించండి, లేదంటే ఆలుగడ్డ కాబట్టి అడుగు పడుతుంది. అందుకని మధ్యలో కలుపుతూ ఉండాలి ఈ విధంగా. సో మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించేసుకోవాలి కర్రీని అయితే. మనకి చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒక 60% ఉడికినాక ఆలు టమాటా ముక్కలు కారం వేసాను. ఈ కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలాగా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. కారం అయితే నేను దీనికి తగినంత ఒక స్పూన్ వేసాను కారం, పెద్ద స్పూను.
మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి కారం అయితే. చూడండి, 5 నిమిషాల తర్వాత కారం వేసిన 5 నిమిషాల తర్వాత ఉడికించిన తర్వాత ఒక బౌల్ నీళ్ళు వేసాను. ఒక బౌల్ నీళ్ళు వేసాను. వేసి కలుపు తర్వాత మనకి ఇంకా తిక్కుగా ఉందంటే ఇంకో బౌల్ కూడా పడుతుంది. నేను 2 బౌళ్ళు వేసాను. అలా వేసుకున్నాక మనకి టమాటాలోని ఆలులోని ఇంకేమైనా పచ్చిదనం ఉంటే వేసిన వాటర్కి అంతా కూడా ఉడికిపోతుంది, మనకి మెత్తగా ఉడికిపోతుంది కర్రీ అయితే. లాస్ట్లోనే ఒక 2 స్పూన్లంత పెరుగు వేసాను. ఇలా వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఈ పెరుగు వేసుకొని ఇలా చేసుకుంటే ఈ విధంగా వేసుకొని చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మీరు ఇలా చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. కర్రీ మనకు రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేద్దాం. ఈ విధంగా కర్రీ దగ్గరగా ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇలా కనుక చేసినట్లయితే. లాస్ట్లో కొంచెం కసూరి మెతి వేసాను. కసూరి మెతి తప్పక వేసుకోండి, బాగుంటుంది. మెంతాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలోనే ఆలుగడ్డ కాంబినేషన్ మెంతి కూర చాలా బాగుంటుంది. ఒకసారి అది మరొక వీడియోలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందన్నమాట మెంతాకు వేస్తే ఆలులోని. మనకి దగ్గరగా వచ్చేసింది చూడండి కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, మనకి ఈ విధంగా వచ్చినప్పుడు కర్రీ రెడీ అయిపోయిందని అర్థము. మరి ఈ ఒకసారి కలుపుదాం చూడండి, థిక్ గ్రేవీతో వచ్చింది మనకి ఆలు పులుసు. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. ఎంతో గుమగుమలాడే ఆలుగడ్డ పులుసు రెడీ అయిపోయింది మనకి. చపాతి, రోటీ, పుల్కాలోకి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే లైకే నాకు ముందుకు వెళ్ళడానికి నాకు ఉపయోగపడుతుందండి. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాము. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.